ఈటల రాజేందర్ అన్నగారి జన్మదిన సందర్భంలో అన్నగారికి జన్మదిన శుభాకాంక్షలు. అన్నగారు ఇలాంటి జన్మదినాలు ఎన్నో చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాము. వారు మల్కాజ్గిరి పార్లమెంట్కి అభ్యర్థిగా ఇప్పుడు పోటీ చేయబోతున్నారు. అందరూ కూడా ప్రజలందరూ ఆయన జన్మదినం రోజు ఆయనను ఆశీర్వదించి ఆయనను ఖచ్చితంగా గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను.
తెలంగాణ ఉద్యమకారుడు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, రాష్ట్ర మాజీ మంత్రివర్యులు గౌరవనీయులు శ్రీ ఈటల రాజేందర్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు.
మల్కాజ్గిరి ఎంపీ అభ్యర్థి అయిన మా ఈటల రాజేందర్ గారికి జన్మదిన శుభాకాంక్షలు.
ఈటల రాజేందర్ గారికి జన్మదిన శుభాకాంక్షలు.
మా ప్రియతమైన నాయకుడికి ఈటల రాజేందర్ గారికి జన్మదిన శుభాకాంక్షలు.
మల్కాజ్గిరి పార్లమెంటు సెగ్మెంట్లో మన భారతీయ జనతా పార్టీ అభ్యర్థి అయినటువంటి శ్రీ ఈటల రాజేందర్ అన్నగారు ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రజలు బ్రహ్మరథం పడతా ఉన్నారు. ఈ లెక్కను మనం చూసుకుంటే రికార్డులు తిరగ రాయబడతాయి ఈ మొక్క మల్కాజ్గిరి పార్లమెంట్లో అనేటువంటిది నిర్ణయం అయిపోయింది. పైన నరేంద్ర మోదీ గారు ఉండాలి, మల్కాజ్గిరిలో ఈటల రాజేందర్ గారు ఉండాలి. అబ్కీ బార్ 400 పార్ అనేటువంటి నినాదంతో జనంలోకి ప్రచారంలోకి కార్యకర్తలంతా దూసుకెళ్తున్నటువంటి తరుణంలో విజయం తథ్యం. మల్కాజ్గిరి పార్లమెంట్లో భారతీయ జనతా పార్టీ ఈటల రాజేందర్ గారు విజయడంకా మోగిస్తారని అందరికీ కూడా సవినయంగా తెలియజేస్తా ఉన్నాం.
ఈటల రాజేందర్ గారికి జన్మదిన శుభాకాంక్షలు.
ఈటల రాజేందర్ గారికి జన్మదిన శుభాకాంక్షలు.
ఈటల రాజేందర్ గారికి happy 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 birthday. Wish him all the best. God bless him.
Etela Rajender గారికి జన్మదిన శుభాకాంక్షలు. మీరు ఆరోగ్యంగా, ఆనందంగా, సంతోషంగా నిండు నూరేళ్లు జీవించాలని కోరుకుని భగవంతుని ప్రార్థిస్తున్నాను. మీ రాజకీయ క్యారియర్ కూడాను ఎంతో ఉన్నత స్థాయికి వెళ్ళాలని చెప్పి నేను భగవంతుని ప్రార్థిస్తున్నాను. ధన్యవాదాలు.
I very happy to wish Etela Rajender garu and wish him every success. May his all wishes be fulfilled by God.
Swecha TV ప్రేక్షకులందరికీ నమస్కారం. నా పేరు లెంకల్ల సాయిరావు. నేను తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ఈరోజు తెలంగాణలో చూసుకుంటే బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి మరి ఈటల రాజేందర్ గారిది రేపు పుట్టినరోజు సందర్భంగా మరి వారు ఇలాంటి ఎన్నో పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈరోజు ఈటలంటే ఒక వ్యక్తి కాదు, అతను శక్తి. ఈరోజు తెలంగాణలో మరి ఒక ఇంద్రుల్లాగా అతనికి మనం అందరం కలిసి ఒక వజ్రాయుధంలాగా మనం ఈరోజు ఉండి మనమంతా కలిసి ఈ ఎంపీ పార్లమెంట్ ఎలక్షన్లో మరి ఎంపీగా గెలిపించి మనమంతా ఒక వ్యక్తిగా అయ్యి శక్తిగా తయారయ్యి మనం ఈటల రాజేందర్ గారిని ఎంపీగా భారీ మేరతో గెలవాలని మనస్ఫూర్తిగా కోరుకోవడం జరిగింది. జై ఈటల, జై జై ఈటల. ఈటల రాజేందర్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. జై ఈటల.
మన మల్కాజ్గిరి అభ్యర్థి మన ఈటల రాజేందర్ అన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు.